కొంతమంది ఒక గుండాడు అత్యాచారం చేసే ప్రయత్నం చేయడం చంపే ప్రయత్నం చేయడం చాలా దారుణమైన సంఘటన ఆ మహిళను చూడడానికే ఈరోజు నేను ఆదిలాబాదు ఎంపీ గారు విశ్వ మన నగేష్ గారు మా విప్పు దాంతోపాటు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు మా ప్రకాశ్ రెడ్డి గారు జిఎస్టీ గారు మా మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు ఈరోజు మహిళా మోర్చాలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో వాళ్ళు ధర్నాలు ఆందోళన చేయడం జరిగింది ఆ పేషెంట్ చూసిన తర్వాత చాలా బాధాకరం నిజంగా ఒక పేద మహిళ అభం శుభమేరని మహిళ కమాయక మహిళ పట్ల ఇవాళ ఆ మూర్ఖుడు ఆ విధంగా వివరించడం ఇంతకంటే సిగ్గుమాల చర్య ఇంకోటి లేదు వాళ్ళ అన్నకు రాఖీ కట్టడానికని రాఖీ పంట రోజు పోతుంటే ఆటో డ్రైవర్ కదా అని చెప్పి మనం మూర్ఖుడు అని తెలవకుండా వాడిని ఆటో ఎక్కితే జంగల్ తీసుకపోయి ఆమెను ఇష్టానుసారంగా రాళ్లతోని కట్టెలతోని అసలు ఫేస్లో ఏం లేదు ఫేస్ మొత్తం పండ్లు మొత్తం ఎక్కలేదు ఫేస్ మొత్తం ప్లాస్టిక్ సర్జరీ చేసినట్టు మొత్తం సర్జరీ చేసిన ఫేస్ లో ఏం లేదు అంత మూర్ఖంగా వాడు వివరించడం జరిగింది ఇప్పుడు కలకత్తా సంఘటన గాని నిర్భయ సంఘటన కానీ ఈ సంఘటన సేమ్ మేము ప్రాణాలతో ఉన్నది కాబట్టి ఎవరు మా ఆడతలేరు చచ్చిపోతే సంతాపం బతుకుంటే పరిహారం ఇదే పార్టీల పాలసీ ప్రభుత్వాల పాలసీ ఇదే పాలసీ దీని విషయంలో ఎంత సీరియస్గా వివరించాలనో ఎంత సీరియస్గా స్పందించాల్సిన వ్యక్తులు స్పందించకపోవడం ప్రభుత్వం కూడా ఆ స్థాయిలో స్పందించకపోవడం ఇంతకంటే సిగ్గుచ్చారు పట్టికచ్చినాం రిమాండ్ చేసినాం ఇది కాదు కావాల్సింది ఇటువంటి సంఘటన జరిగినప్పుడే స్పందించడం కాదు జరగకముందు ఏం చేయాలి జరగకుండా ఏం లోపల పాలకులు కూడా ఆలోచన ఉండాలి ఇది జరిగింది నిరసన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ మళ్ళీ రాళ్లేసి కొంతమంది ముకలు మళ్ళీ గొడవలు అయినాయి మరి గొడవలు ఎందుకు జరిగింది దేనికోసం జరిగిందో ఆలోచించాలి ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికి హిందువుల మీద లాఠార్జ్ చేస్తారు హిందూ యువకులను అరెస్ట్ చేస్తారు నాన్ అవైలబుల్ కేసు పెట్టి రిమాండ్ చేస్తారు ఇక రాష్ట ప్రభుత్వం చేసింది చేసేది కదే దానిలో ఇద్దరు పట్టుకొస్తారు దీనిలో యాభై మంది పట్టుకుంటారు ఇవన్నీ కూడా రెగ్యులర్గా కంటిన్యూస్గా ఎంఏ పార్టీ గుండాలందరూ కూడా ఈ అత్యాచారాలు చేస్తున్నారు ఇప్పుడు నిర్మల్లో సాజిద్ అనే మున్సిపల్ చైర్మన్ మైనర్ బాలిక మీద అత్యాచారం చేసిండు బేగం బజార్ లో రఫీక్ అనేటువంటి ఎంఏ పార్టీ నాయకుడు మైనర్ బాలిక మహిళ మీద అత్యాచారం శాసన ఎంఏ పార్టీ శాసనసభ్యులు కొడుకు వర్క్ బోర్డు చైర్మన్ కొడుకు అధికారిక వాహనంలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం ఇట్లా చెప్పు పోతే మొత్తం వీళ్ళే వాళ్ళు చేస్తామేం పడాలి దీన్ని ప్రభుత్వం ప్రభుత్వం గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది మొత్తం కొంత చూస్తుంది దీన్ని వీళ్ళు హిందువులు వాళ్ళు ముస్లింస్ వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు పడాలి వాళ్ళకు ఈ ప్రభుత్వం యొక్క పాలసీ ఏ అధికార పార్టీ ఉన్నాడో వాళ్ళ పాలసీ వాళ్ళ ఆలోచన ఇది ఈ అత్యాచారాల విషయంలో రెగ్యులర్గా సుల్తానాబాద్ లో మైనర్ బాలిక బాలిక మీద అత్యాచారం జరిగింది నాగర్కరలో గిరిజన మహిళ మీద వారోలపాటు అత్యాచారం చేశారు ఇదే నాగర్కరంలో ఇద్దరు రైతు కూలి మహిళల మీద షాపు యజమానులు కారులో అత్యాచారం చేశారు ఇట్లా అనేక ప్రాంతాల్లో అత్యాచారం జరుగుతున్నాయి మహిళల మీద కానీ దీన్ని నిర్మూలించే ప్రయత్నం నిర్వహించే ప్రయత్నం పాలకులు చేస్తలేరు కఠినంగా వివరిస్తే వాళ్ళకి భయం అనేది చూపెడితే అప్పుడు గుండాలకు ఇటువంటి రౌడీలకు వాళ్ళు కంట్రోల్ ఉంటారు ఏదో సామరస్యంగా దీన్ని ఉంచాలి దీన్ని బయట తీసుకురావద్దు దీన్ని క్లోజ్ చేయాలని చెప్పి ఆలోచన ఉంటే దాన్ని కాపాడలేరు ప్రజలను కాపాడే పరిస్థితి లేదు ప్రజలను కాపాడలేదు మహిళలు నష్టాలు కాపాడలేరు మహిళలను కూడా ఇది జరిగింది ఇక్కడ ఎంఎం పార్టీ లీడర్ అన్నాడు మహానాయకుడు ఆయన పాపం ఓవైసీ గారు ఆయన మహిళ మీద అత్యాచారం జరిగింది మహిళను అత్యయిస్తే ప్రయత్నం చేశారు మహిళ బాగుందా బాగలేదా బాగుండాలని కోరుకుంటాడు జరిగిందో జరగలేదో అంటున్నారు కాబట్టి ఆడ షాపు దగ్గర ఫర్నిచర్ దగ్గామట మీరు కూడా ఇక్కడ మహిళ మీద అత్యాచారం విషయం మాట్లాడతలేడే షాపుల మీద దాడులు చేసిన కండిషన్ తీసుకోవాలన్నట మరి హిందూ షాపుల మీద దాడులు జరిగినాయి మరి దాడులు మీద మాట్లాడతలేవు ఇప్పుడు మీ వక్ చైర్మన్ మీ ఎమ్మెల్యే కొడుకు అత్యాచారం చేసిండు ఎందుకు మాట్లాడలే మరి గిరిజన మహిళల మీద జరిగిన అత్యాచారం ఎందుకు మాట్లాడలే నిర్మల్ లో అత్యాచారం జరిగింది ఎందుకు మాట్లాడలే బేగంబాజార్ లో రఫీక్ అనే ఎంఏ పార్టీ నాయకుడు ఒక మహిళను అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడు దాని మీద ఎందుకు మాట్లాడలే వీటిని ఎందుకు మాట్లాడలేదు వీటిని ఎందుకు స్పందించాడు మీకు కావాల్సిన ప్రాపర్టీస్ కావాలి నీ నీ ఏరియాలో ఉంటుంది హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ ఇక్కడ హైదరాబాద్ లో ఒక పేషెంట్ ఒక మహిళ ఆదివాసీ మహిళ మీ వర్గానికి సంబంధించిన ఒక మూర్ఖుడు అత్యాచార యత్నం చేస్తే హత్య చేసే ప్రయత్నం చేస్తే కనీసం ఇంగిత జ్ఞానం లేదా మానవత్వం లేదు వచ్చి చూసిపోదామని చెప్పి ఇంగితే జ్ఞానం అక్కర్లేదు నీకు ఇవాళ ప్రాపర్టీస్ గురించి మాట్లాడతావు నీ ప్రాపర్టీస్ మనుషుల ప్రాణాలు ముఖ్యం కాదు మీ వాళ్ళ ప్రాపర్టీస్ ముఖ్యం నేను మళ్ళా పోలీస్ అధికారులను కోరుతున్నా మీరు ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికి హిందూ యువకుల మీద ఆదివాసీ యువకుల మీద ఈ ట్రైబల్ యూత్ మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తే ఇవి గొడవలు ఆగేటువంటి పరిస్థితి ఉండదు దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం అందరం సహకరించాల్సిందే అందరం కలిసి కంట్రోల్ చేయాల్సిందే గొడవలు జరగకుండా ఆపాల్సిందే దానిలో ఏం అనుమానం లేదు అధికారులు నిష్పక్షపాతంగా వివరించాలి అంటే డీజీపీ గారితోనే మాట్లాడడం జరిగింది ఎవరు కంట్రోల్ తప్పిన వాళ్ళని కంట్రోల్ చేయాల్సిందే గొడవలు నిర్మూలించాల్సిందే దానిలో ఏం అనువనలేదు కానీ గొడవలు కూడా ఆపడం పేరుతోని ఒక వర్గానికి కొమ్ముగాసే ప్రయత్నం చేస్తే ప్రభుత్వ ఒత్తులకు పాలకుల ఒత్తిడి తలకితే ఇలా గొడవలు ఆగే పరిస్థితి ఉండదు మీరు కింది స్థాయి అధికారులు కూడా సీరియస్ చెప్పండి కింది స్థాయి అధికారులకు కూడా మీరు కంట్రోల్ చేసే ప్రయత్నం చేయండి తప్ప మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే చాలా ఇబ్బంది వస్తుంది కాబట్టి వాని మీద వాణ్ణి సహకరించే వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి ఎంఐ పార్టీ నాయకుడు ఇప్పటికైనా బుద్ది మార్చుకోవాలి మానవత్వంతో వ్యవహరించాలి రాక్షసంగా వివరించదు నీకు ఇంతవరకు మీ పార్టీ నాయకులు మీ వాళ్ళు చేసినటువంటి అత్యాచారాల మీద మాట్లాడు ఫస్ట్ వచ్చి ఒక్కసారి వచ్చి ఆ మహిళను చూసిపో నీకు మానవత్వం ఉంటే నీకు టీవీలు సోఫాలు కార్లు ఇళ్లు ముఖ్యం మనుషుల ప్రాణాలు ముఖ్యం రాక్షసులు కదా మీరు మీ పార్టీ పార్టీ మీది కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు మంచిగా కాబట్టి దీని మీద ప్రభుత్వం సీరియస్ వహించాలే ఏ పార్టీ స్పందించదు అక్కడక్కడ ఎవరో ఒకరు చిన్న చిన్నగా స్పందిస్తారు స్పందించాలని స్పందిస్తారు ఏడవైన ప్రజా సంఘాలు ఏడవైన మేధావులందరూ కూడా ఏడవైన పార్టీలు మంచి పద్ధతి కాదు దీని మానవత్వం చూడాలి మతం కొంత చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు